నమస్తే. ఈరోజు మన ముందు సీనియర్ advocate Nageshwar Rao Pujari గారు ఉన్నారు. ఆయనతోటి ఎన్నో విషయాల మీద చర్చించాం, న్యాయపరమైనటువంటి సలహాలు తీసుకున్నాం. ఇప్పుడు కూడా మన ముందు వారు ఉన్నారు. వారిని అడిగి ఎప్పటి నుంచో నా మైండ్లో ఉన్నటువంటి క్వశ్చన్, మీ మనసులో ఉన్నటువంటి క్వశ్చన్ కూడా సమాధానం చెప్తాం. సార్, సూటిగా సుత్తి లేకుండా, విడాకులు ఎన్ని రకములు, అవి ఏవి? ఎందుకంటే నా దగ్గరికి వచ్చే కొన్ని కొన్ని ఇష్యూస్ నాకు వింటూ ఉంటే నాకే ఒక్కొక్కసారి బ్రెయిన్ పనిచేయడం మానేస్తుంది. తర్వాత మళ్ళీ మీకు ఫోన్లు చేయడం జరుగుతూ ఉంటుంది. అసలు ఒక క్లారిటీ ఇవ్వండి, విడాకులనే డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఎన్ని రకాలు ఉన్నాయి, అసలు ఏంటి వాటి చరిత్ర ఏంటి?
ఇప్పుడు జనరల్గా విడాకులు అనేటి విడాకులు ఒకటే రకం అంటే ఇద్దరు వ్యక్తులు విడిపోవడాన్ని మనం విడాకులు అంటాం.
మరి ఇన్ని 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 ఉన్నాయి కదా సార్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం కనుక అన్నాన్ని కనుక మనం ఎగ్గేసుకుంటే ఎగ్ రైస్ అయినట్టు, పెరిగేసుకుంటే అన్నట్టు, విడాకులలో కూడా రకరకాలు ఉంటాయి దాంట్లో.
పులిహోర చింతపండు వేస్తే పులిహోర అవుతుంది.
అట్లా ఇప్పుడు విడాకులలో రకరకాలు అంటే ఏంటంటే జనరల్గా మనకు వచ్చే విడాకులు ఏంటంటే ఒక 4-5 రకాలు ఉంటాయి దాంట్లో జనరల్గా అయితే.
ఓకే.
మనకు దాన్ని కంటెస్టెడ్ డైవర్స్ అంటాం. అంటే ఇద్దరు వ్యక్తులు కొట్లాడి కోర్టులో కొట్లాడి విడిపోతే దాన్ని కంటెస్టెడ్ డైవర్స్ అంటాం.
ఓకే. ఓకే.
తర్వాత మనం ఎక్స్పార్టీ డైవర్స్ అంటాం. ఎక్స్పార్టీ డైవర్స్ అంటే ఏంటంటే ఎవరన్నా ఒక వ్యక్తి కేసు వేసిన తర్వాత ఆపోజిట్ వ్యక్తి నోటీసులు తీసుకొని కోర్టుకు రాకున్నా లేకపోతే అదేనా దాన్ని కంటెస్టెడ్ డైవర్స్ అంటాం.
ఒక ఓకే.
దాని తర్వాత మనకు మ్యూచువల్ డైవర్స్ అంటే ఇద్దరు వ్యక్తులు
వాళ్ళ యొక్క అండర్స్టాండింగ్ తోటి, సమ్మతంతో, ఇరువురి సమ్మతంతో.
వెళ్ళి తీసుకున్న దాన్ని అండర్స్టాండింగ్ తీసుకున్న దాన్ని మ్యూచువల్ డైవర్స్ అంటాం.
ఓకే.
తర్వాత మీకు ఇప్పుడు కొత్తగా వచ్చే పదాలు ఏంటంటే స్లీప్ డైవర్స్ అంటారు.
అదేంటి
స్లీప్ డైవర్స్ అంటే పదం వినడానికి కొద్దిగా వెరైటీ ఉంటుంది.
అదే?
స్లీప్ డైవర్స్ అంటే ఏంది అంటే పెళ్లి చేసుకుంటారు, వేరే వేరే బెడ్రూమ్లలో పడుకుంటారు అంతే, ఇంకా కాపురం చేయరు అన్నట్టు ఇంకా అంతే.
ఓ నో.
దాన్ని స్లీప్ డైవర్స్ అంటారు దాన్ని.
అంటే డివోర్స్ తీసుకొని ఉంటారా లేకపోతే?
డైవర్స్ తీసుకోరు, ఆ స్టేజ్ని స్లీప్ డైవర్స్ అంటారు.
ఓహో, డైవర్స్ అక్కర్లేదు, వాళ్ళు పెళ్లి చేసుకుంటారు కానీ ఎవరి లైఫ్ వాళ్ళది.
పెళ్లి చేసుకుంటారు, ఎవరి లైఫ్లో వాళ్ళు ఉండిపోతారు, ఎవరి బెడ్రూమ్లలో వాళ్ళు పడుకుంటారు అంతే.
ఆహా,
ఇంకా అది దాన్ని స్లీప్ డైవర్స్ అంటారు జనరల్గా.
సూపరు. అంటే ఇంకా అసలు మనకి పని బౌల్ తగ్గుద్దాము కదా సార్.
అంటే ఇప్పుడు మనం చెప్పేటప్పుడు అంతా చెప్పకుండా ఏంటంటే we are into sleep divorce అంటారు. అంటే we are into sleep divorce అంటే ఏంటంటే మేము పెళ్లి మాత్రమే చేసుకున్నాము, ఇంకా ఏ విధమైన కనెక్షన్ లేవు మా మధ్యలో అనేది స్లీప్ డైవర్స్.
చేసుకున్నాము, మిగిలిన ఏమీ లేవు, మా మధ్య గొడవలే లేవు. అంటే నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది సార్, కొన్ని కొన్ని జంటలు గొడవలే లేకుండా ఉంటారు అని అంటే ఎలా ఉంటారా అని నాకు అప్పుడప్పుడు క్వశ్చన్.
స్లీప్ డైవర్స్ ఏమో అది.
స్లీప్ డైవర్స్ లో ఉన్నారా ఏమో.
తర్వాత మనం గ్రే డైవర్స్ అంటారు కొంత.
ఏది?
గ్రే divorce అంటే మనకు హెయిర్ గ్రే కలర్కి వచ్చిన తర్వాత అప్లై చేసుకునే డైవర్స్ గ్రే డైవర్స్ అంటారు.
Grey,
అంటే ఒక 40 certain 40 years, 40, 45, 50 years దాటిన తర్వాత తీసుకునే డైవర్స్ని మనం Grey divorce అంటాం.
certain age, yeah, ఒక middle age, middle age grey.
గ్రే కానీ సిల్వర్ డైవర్స్ అని కానీ అంటాం దాన్ని.
ఓ, ఆ తర్వాత సార్
అట్లా పెరుగుతున్నాయి, అవి మనకు విపరీతంగా పెరుగుతున్నాయి మనకు ఇప్పుడు సమాజంలో, భారతదేశంలో ఏంటంటే
అదే ఆ క్వశ్చన్కి వస్తాను. ఆ క్వశ్చన్కి వస్తాను. అసలు ఇవాళ మనం చూస్తున్నాం డివోర్స్ అంటే యంగ్
ఇప్పుడు మీకు అసలు ఒక్కొక్క ఇప్పుడు డైవర్స్ అంటే ఇప్పుడు కొత్తది ఏంటంటే డైవర్స్ అంటే ఎంగున్న వాళ్ళకి కాదు. ఇప్పుడు డైవర్స్ 40 పైన 50 పైన ఉన్న వాళ్ళు వస్తున్నారు.
సార్, నా దగ్గరికే 60 ఏళ్ళ 70 ఏళ్ళ కౌన్సిలింగ్కి వస్తున్నారు డివోర్స్ కావాలని. సార్ 55 టూ యంగ్.
మేము కౌన్సిలింగ్ చేస్తే
నా క్లయింట్స్ 70 years, 65 years వాళ్ళు కూడా ఆడవాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు, మగవాళ్ళు వస్తున్నారు.
వస్తున్నారు. వచ్చి ఇన్ని రోజులు నా జీవితాన్ని అంతా త్యాగం చేసేసిన కుటుంబం కోసం, పిల్లల కోసం, తర్వాత ఈ మనశ్శాంతి కావాలి కాబట్టి నాకు ఎవరు వద్దు, నాకు డైవర్స్ అని వస్తున్నారు.
ఇప్పుడు మనశ్శాంతి కావాలి. యా యా
చచ్చిపోయేటప్పుడు ఎవరికి అటాచ్మెంట్ లేకుండా చచ్చిపోవాలి నేను, లేకపోతే ఈ ఇప్పటికి తీసుకోలేను, ఇంకా నేను స్ట్రెస్ తీసుకోలేను వస్తున్నారు.
యా
ఇప్పుడు
ఒక్క మాట అడుగుతా, అసలు ఈ డిటాచ్మెంట్ నేచర్ ఎందుకు ఎక్కువ పెరిగింది సార్?
డిటాచ్మెంట్ నేచర్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకు ఒక ఏంటంటే ఇప్పుడు లేడీస్ పరంగా చూస్తే ఏంటంటే ఒక ఇప్పుడు ఎవరైతే మనం చెప్తున్న 50 years ఉన్న వ్యక్తులు ఎవరైతే లేడీస్ ఉన్నారో, 50, 60, 45 మధ్యలో లేడీస్ ఉన్నారో వీళ్ళంతా చాలా వరకు కుటుంబ వివక్ష గురైన వాళ్ళే. కుటుంబంలో అత్తమామల చేత కానీ పిల్లల చేత కానీ నీకు ఏం తెలియదు ఇంట్లో కూర్చో అని చెప్పేసి, నీ ఏం తెలియదు ఏం తెలియదు ఏం తెలియదు అని ఆమెకున్న సరదాలు కానీ ఆమెకున్న స్వేచ్ఛను కానీ మాట్లాడే స్వతంత్రం కూడా ఇవ్వకుండా ఏవైనా ఇంట్లో కూర్చోబెట్టుకుని వండుకొని ఫంక్షన్ల గట్ల శారీ గట్ట నిలబడి ఫోటోలు ఇట్లాంటి, అంటే వాళ్ళు ఒక మెకానికల్ లైఫ్ గడుపుంటారు.
Major cause. Yes yes, కూర్చో అని. యా అవునండి, భర్త రిజెక్షన్, పిల్లల రిజెక్షన్. ఎస్ అవును, సెట్ ప్రాపర్టీ లాగా.
గడుపుంటారు. కాబట్టి ఇప్పుడు ఏమైందంటే పిల్లలు మైగ్రేషన్కి వెళ్ళిపోయి ఇక ఆ లైఫ్ ఎంతకాలం గడపాలని ఒక రకమైన వైరాగ్యానికి వచ్చేస్తారు. ఇంకా వైరాగ్యానికి వచ్చి అక్కడి నుంచి ఇవన్నీ స్టార్ట్ అవుతాయి మనకు.
ఓకే.
సో అట్లా మనకు అట్లా పదాలు చాలా ఉన్నాయి, కొత్త కొత్త పదాలు ఉన్నాయి.
కానీ ఆశ్చర్యం అనిపిస్తుంది, ఓ పక్క బాధ కూడా అనిపిస్తుంది.
కొన్ని కొన్ని హాలిడే డైవర్స్ అంటారు.
ఇదేంటి సార్?
అంటే పెళ్లి చేసుకుంటారు, అంతా కలిసి ఉంటారు, ఒక దాన్ని మనము 1 year విడిపోయి మళ్ళీ కలుద్దాం అనుకుని వెళ్ళిపోతారు. దాన్ని హాలిడే డైవర్స్ అంటారు.
కాదు సార్, ఈ మధ్య డైవర్స్ తీసుకోవడం ఎందుకు, ఒక అగ్రిమెంట్ తోటి సంవత్సరం తర్వాత వస్తాం అనుకోవచ్చు కదా.
అది అరే డైవర్స్ వల్ల కూడా ఈ రకరకాలు ఉన్నాయి మరి. ఇంకా ఇప్పుడు ఎక్కడన్నా మనం ఇంట్రడక్షన్కి వెళ్ళినప్పుడు మ్యారేజ్ అయిందా అంటాం మనం.
కాదు, ఇది ఇక్కడ విచిత్రం అండి. అవును
మ్యారేజ్ అయినప్పుడు I'm into holiday divorce అంటారు. హాలిడే డైవర్స్ అంటే ఏంటంటే పెళ్లి చేసుకున్నారు, ఓ సంవత్సరము 6 నెలలు విడి ఉండి మళ్ళీ కలిసిపోతారు అన్నట్టు. ఈ 6 నెలల సంవత్సరంలో ఎవరికెవరికి మళ్ళీ ఇంటర్ఫియర్ కారు ఇంకా, దాన్ని హాలిడే డైవర్స్ అంటారు దాన్ని.
రామా, ఓ my God.
అట్లా ఇట్లా చాలా ఉన్నాయి డైవర్స్ అంటే. అది కొత్త వ్యవస్థ మారుతుంటే కొద్ది కొత్త పదాలు, దాని అవసరాల దగ్గర కొత్త పదాలను పుడుతుంటాయి అన్నట్టు. అట్లా రిలేషన్షిప్లో అయితే కొన్ని వేల రిలేషన్షిప్స్ ఉన్నాయి.
ఒకటి చెప్పండి సార్, ఇది ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితా కాదా
ఆరోగ్యకరమైన పరిస్థితి ఎప్పటికీ కాదు, కానీ కల్చర్ మారిపోయింది.
సార్?
మారుతున్న కల్చర్కి అనుగుణంగా మనం చప్పట్లు కొట్టడం తప్ప దాన్ని ఏం చేయలేము మనం.
మారింది.
అది ఆరోగ్యకరమైన పరిస్థితి కాదు, కానీ ఏం చేస్తాం, ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మనం యాక్సెప్ట్ చేయాల్సిందే కదా, దానికి వేరే ఆప్షన్ ఏం లేదు.
కాక సందర్భం వచ్చినప్పుడల్లా మీరు నేనైనా కలిసి ఉండమనే చెప్తున్నావు, కలిసి ఉండడానికి
అందరికీ కలిసి ఉండమని చెప్తున్నాము, ఆరోగ్యంగా ఉండమని చెప్తున్నాము, మంచిగా ఉండమని చెప్తున్నాం. కానీ మారిన కల్చర్ ఒక్క వ్యక్తిని ఆపగలుగుతాం, ఇద్దరిని ఆపగలుగుతాం, కానీ మొత్తం వ్యవస్థని కంట్రోల్ చేయాలంటే ఏడవుతున్నది అట్లా.
గంపగుత్తగా. వాస్తవానికి నిజంగా ప్రకృతి విరుద్ధంగా ఉన్నటువంటి
ఒకప్పుడు కెరియర్ కొత్తలో డైవర్స్ కోసం వచ్చినప్పుడు డైవర్స్ అనే పదం
మాట్లాడడం తప్పు సార్, తప్పు.
మాట్లాడడానికే సిగ్గు అనిపిస్తుండే వాళ్ళకు, సిగ్గు అనిపిస్తుండే. మా దగ్గరకు వచ్చి క్లయింట్స్ చాలా సిగ్గుపడుతూ ఆలోచిస్తూ ఎటో ఎటో అటు చెప్పి ఇటు చెప్పి ఇటు చెప్పి లాస్ట్ నా వల్ల కాస్త డైవర్స్ కావాలంటుండే.
అవును అవును.
ఇప్పుడు డైరెక్ట్ రావడమే డైవర్స్ అనే పదం వాడితే అది మీదే అని చెప్తున్నారు. ఎట్లా
నేను కూడా సార్ గమనించాను కదా, నేను కౌన్సిలింగ్ స్టార్ట్ చేసినప్పుడు అరౌండ్ నాకు ఒక 10-15 ఇయర్స్ నుంచి నాకు ఎక్స్పీరియన్స్ I have. మొదట్లో ఏంటంటే ఎలా కలిసి ఉండాలి మేడం, ఎలా దారిలో తెచ్చుకోవాలి, లేకపోతే ఇంకా మేమేమి లొంగి ఉండాలి, ఎలా కలిసి ఉండాలనే దాని మీద కౌన్సిలింగ్కి వచ్చేవారు. ఇప్పుడు నాకు రీసెంట్గా నేను ఒక 2 ఇయర్స్ నుంచి విపరీతమైన కేసులు అంటే, మేడం నేను విడిపోవాలనుకుంటున్నాను, ఎలా విడిపోవాలి చెప్పండి, ఏ విధంగా పోవాలి, ఒరే దీనికి కౌన్సిలింగ్ ఎందుకు అని అంటే నో నో నో,
ఎట్లా విడిపోవాలని వస్తున్నారు, ఎట్లా విడిపోవాలి, పడతాం లేదు, పడతాం లేదు, పడతాం లేదు అంతే. అత్తమామతో పడతాం లేదనో, అత్తమామ పడతాం లేదనో, భర్తతో పడతాం లేదనో, మనీ ఇష్యూస్, ఆరోగ్య సమస్యలు,
కారణాలు ఏమైనా కావచ్చు సార్, బట్ వాళ్ళు అడిగేది ఏంటి అని అంటే ఎలా విడిపోవాలి అనడానికి వస్తున్నారు.
క్లారిటీ ఉంది వాళ్ళకి అందరికి.
ఎలా విడిపోవాలని కూడా నేను అడుగుతాను, నా దగ్గరికి ఎందుకు వస్తున్నారయ్యా, ఎవరైనా advocate దగ్గర కదా మీరు వెళ్ళాల్సింది, నా దగ్గరికి ఎందుకు వస్తారంటే వాళ్ళు చెప్పే సమాధానం వినండి. మా అభిప్రాయాన్ని కరెక్ట్గా చెప్పగలిగేటటువంటి వ్యక్తి మాకు కావాలి. చుట్టాల్లో లేరు, ఫ్రెండ్స్లో లేరు, ఎక్కడా లేరు, ఎక్కడికైనా వెళ్తే మొహమాటం కోసం చెప్తున్నారు. కానీ మేము ఏ నిర్ణయం మేము తీసుకున్నటువంటి ఈ నిర్ణయాల్లో తప్పొప్పులు చెప్పండి, మేము ఏం చేయాలనేది చెప్పండి. అంటే ఫర్దర్గా వెళ్ళేది వెళ్ళేదే, ఫర్దర్ జీవితం ఎలాంటి నిబద్ధతతోటి మేము వెళ్ళాల్సి ఉంటుంది, లేదా ఎలాంటి గైడెన్స్ తోటి ఏమన్నా మీరు చెప్తారా? అండ్ వన్ మోర్ థింగ్, ఒంటరితనంగా ఉన్నాను, నాకు మోటివేషన్ కావాలి, మోటివేషన్ తోటి నేను దీన్ని విడగొట్టుకొని ముందుకెళ్ళాలి. ఇలాంటి కేసెసే నేను ఎక్కువ చూడడము నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం సార్. మీరన్నట్టు విడిపోయి ఒకే ఇంట్లో ఉండి సంవత్సరాల తరబడి భార్యను భర్త పట్టించుకోకుండా, భర్తను భార్య పట్టించుకోకుండా మానసిక పరమైనటువంటి సంఘర్షణకు లోనయ్యి చాలా మెంటల్ డిసీజెస్ ఇవాళ రేపట్లో చాలా మందికి ఉన్నాయి. వాళ్ళందరినీ చూస్తే అనిపిస్తుంది వీళ్ళే కరెక్ట్ కదా అనిపిస్తుంది. డివోర్స్ తీసుకునే వాళ్ళు, డివోర్స్ తీసుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతుంటే అయ్యో ఇదేంట్రా బాబు, ఎక్కడికి పోతుంది మన సంస్కృతి, ఎక్కడికి పోతుంది అని అనిపిస్తుంది. నిజంగా మీరు అన్నట్టు ఒకళ్ళని ఇద్దరిని మార్చగలం, కానీ గంపగుత్తగా ఉన్నటువంటి దీన్ని ఎవరు మార్చాలంటే ఖచ్చితంగా I hope ప్రకృతి అనేది ఏదో ఒక రోజు దీనికి సొల్యూషన్ అనేది ఇస్తుంది అనేది నేను బలంగా నమ్ముతున్నాను. చూశారు కదా మిత్రులారా, వినడానికి చాలా హాస్యాస్పదంగా ఉన్నా, తమాషాకి ఉన్నా, సరదాగా ఉన్నా రెండు జీవితాలు కలవడం అనేది చాలా కష్టం, విడిపోవటం చాలా తేలిక. కానీ విడిపోయిన తర్వాత మళ్ళీ ఒక జీవితం అనేది ఉంటుంది చూసారా, అది కూడా కష్టమే. అందుకే ఉన్నటువంటి జీవితాన్ని ఉన్నతంగా ఎలా మలచుకోవాలి, ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో బలంగా ఎలా ఆ బంధాన్ని నిలబెట్టుకోవాలనే దాని మీద సార్ కూడా చాలాసార్లు చాలాసార్లు చెప్పారు. ఆయన విడిపోవద్దు, చాలా బ్యూటీ ఉంది మన వివాహ వ్యవస్థలో అని ఎన్నోసార్లు ఆయన చెప్పారు.
చెబుతూనే ఇలాంటి సిచ్యుయేషన్స్, సైకోసోమాటిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఒకే గదిలో ఒకే ఇంట్లో ఉండి డివోర్స్ తీసుకోలేక ఇవన్నీ చూసి ఆయన డివోర్స్ ఎక్స్పర్ట్గా ఎందుకు అయ్యారు అని అంటే this is the cause. జీవితం చాలా విలువైనది, దాన్ని నిలబెట్టుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. Life is what we make it.